ఇటు తల్లి, ఇటు రామ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఇటు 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 ఇటు.
నమస్తే అండి, నేను rajak. గత ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు బయటికి రాలేదో ఇప్పుడు వస్తున్నటువంటి వీడియోలను చూస్తే అర్థమవుతుందన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో అంతకు ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినటువంటి తీరు కావచ్చు, ఆయన వ్యవహార శైలి కావచ్చు, అట్లీస్ట్ ఒక రాజకీయ నాయకుడు మాదిరి ఉండేది. సో ఎంత మాట్లాడాలి, ఎంత చేయాలి అంతవరకే ఉండేది. సో అప్పుడు కూడా ఉండేది tick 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 అని మైకులు కొట్టడం, తర్వాత అవ్వ తాత అవ్వ తాత అవ్వ తాత ఇలా చేతులు ఊపడం ఉండే. బట్ అవి ఎలా ఉండే అంటే ఓహో ఇతని మేనరిజం ఏమో అనుకునేలా ఉండే. బట్ అది రాను రాను ఎలా తయారైందంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా వచ్చి పబ్లిక్ మీటింగ్లో ఇట్లా కొట్టడం తప్ప అంతకుమించి పెద్ద ఏం కూడా కనిపించలే. కానీ ఆయన ఎప్పుడు కూడా ప్రెస్ని అడ్రస్ చేయడం కానీ, లేకపోతే ఇండివిజువల్గా ఏదో మాట్లాడడం కానీ ఎక్కడ కూడా స్పీచ్లు బయటికి రాలే. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ వరద బాధితుల పుణ్యమా అంట జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్న నేపథ్యంలో ఆయన వ్యవహార శైలి చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. చాలా అంటే చాలా. ఎలా అంటే అంతకుముందు ముద్దులు పెట్టడము, తల నిమరడము అది పాలిటిక్స్లో భాగంగా, స్ట్రాటజీస్లో భాగంగా చేసేవాళ్ళేమో అని చెప్పేసి అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉందంటే రీసెంట్గా వచ్చినటువంటి వీడియోలు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన మాట్లాడుతున్నటువంటి స్పీచ్లు సమయం సందర్భం లేకుండా ఒక కార్యకర్త చచ్చిపోయినా సరే, అతి దారుణంగా కిరాతకంగా చంపబడినా సరే అక్కడికి వెళ్ళి మాట్లాడేది ఏంటంటే పథకాల గురించి. ఒక నాయకుడు జైల్లో ఉంటే అక్కడికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడాలి, అది కాకుండా అక్కడికి వెళ్ళి పథకాలు. ఇక ఆ తర్వాత సిద్ధం సభల్లో కూడా ఒక చోట అనుకుంటా రానీలేమ్మ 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 రాని భయంకరంగా ట్రోల్ అయింది. రాని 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 ఈ విధంగా. ఇక ఇప్పుడు నిన్న గోదావరి జిల్లాలో పోయినారు, పిఠాపురం నియోజకవర్గానికి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత అక్కడ అసలు నిన్న మాట్లాడిన వ్యవహారం శైలి చూస్తే కనుక నాకు ఒకంత ఆశ్చర్యం కలిగింది. అస్సలు జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా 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 ఉందని చెప్పేసి. ఎందుకంటే ఇటు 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 అస్సలకి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఇటు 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 దగ్గరకు వచ్చి ఆ పక్కన ఉన్నటువంటి వంగా గీత గారు కావచ్చు, అదేవిధంగా మిగిలిన నాయకులు కావచ్చు, పాపం వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లా. మళ్ళీ చెప్తున్నానండి, ఇది చాలా రాంగ్ వేలో ప్రొజెక్ట్ అవుతుంది వైసీపీ పార్టీకి కూడా. వాళ్ళు ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతే అది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. మరి ఆయనకి పర్సనల్ నాకు తెలిసినంత వరకు కోచ్లు ఉంటారు, రాజకీయ నాయకులందరితో ఉండాల్సిందే, మోటివేషనల్ స్పీకర్స్ కూడా ఉంటారు వాళ్ళకి. మరి వాళ్ళు ఇలాంటి గైడెన్స్ ఇవ్వరు కదా. ఏది ఇది కొట్టడం అంటే మైక్ని టప్ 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 కొట్టి ఆ బాగున్నారా బాగున్నారా అవ్వాతాతలు అవ్వాతాతలు అక్క అమ్మ సరే అప్పుడంటే అది అయిపోయింది. కానీ ఇప్పుడు ఈయన మాట్లాడుతున్న తీరు అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఏంటో ఈ ఈ వ్యవహారం చూస్తుంటే కనుక, జగన్మోహన్ రెడ్డి గారి రీసెంట్ వీడియోలు చూస్తుంటే కనుక చాలా డిఫరెంట్గా ఉన్నాయి. రెండోది ఏంటంటే దీన్ని ప్రత్యర్థి పార్టీలన్నీ కూడా ఒక రకమైన ట్రోల్ చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి హెల్త్కి సంబంధించి కూడా వాళ్ళు కామెంట్లు చేసే విధంగా వెళ్ళడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, pawan kalyan గారు స్పీచ్ అంతా అయిపోయిన తర్వాత బాయ్ బాయ్ jagan అన్నారంటే దాంట్లో కామిక్నెస్ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది అలా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సరే ఇది మంచిగా అనుకుంటారు, చెడుకు అనుకుంటారు ఏమో తెలియట్లేదు, కానీ ఇది చాలా రాంగ్ వేలో ప్రొజెక్షన్ అవుతుంది. రేపటి రోజున మీ పార్టీకి అతి భయంకరంగా దెబ్బ తగలడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో మీరు చూస్తున్నారు కదా ఆ వీడియోలు, మీరు చూసిన తర్వాత మీకైతే ఏమనిపించింది? జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ వీడియోలు చూసిన తర్వాత, ఆయన మాట్లాడుతున్న తీరు చూసిన తర్వాత, ఆయన రనీలమ్మ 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 ఏంటది, ఏ నాకు చాలా డిఫరెంట్గా ఉంది. సో మీరు ఆ వీడియోలు చూసిన తర్వాత మీకు వచ్చినటువంటి సేమ్ రాజా స్టైల్లో మీకేమనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి.